జాతీయ సహకార అభివృద్ది సంస్థకు రెండు పేల కోట్ల రూపాయల కేటాయింపుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు వైఎస్సార్ కడప జిల్లాలో నిర్వహించే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు తెలంగాణలో ప్రభుత్వ విద్య బలోపేతానికి కృషి చేస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు రానున్న ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు రానున్నాయని ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు తల్లిపాల ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు తల్లిపాల వారోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి జాతీయ సహకార అభివృద్ధి సంస్థ ఎన్సీడీసీకు రెండు వేల కోట్ల రూపాయల కేటాయింపుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న ఢిల్లీలో సమావేశమైన కేంద్ర మంత్రివర్గం నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్ని వైష్ణవ్ పాతికేయులకు వెల్లడించారు ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన కోసం ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయల అదనపు వ్యయంతో సహా మొత్తం ఆరు పేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల వ్యయాన్ని కేంద్ర మంత్రివర్గం ఆమోదించిందని తెలిపారు ఆర్థిక సంవత్సరం నుండి రెండు పేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు నాలుగు సంవత్సరాల కాలానికి రెండు వేల కోట్ల రూపాయలను జాతీయ సహకార అభివృద్ది సంస్థకి మంజూరు చేస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది लोन देती है आज उसका कैपिटल 2000 करोड़ रुपए से बढ़ाया गया ग्रांति नेट के माध्यम से ये जो लोन जाते हैं करीब करीब सवा आठ लाख कोऑपरेटिव को जाते हैं 29 करोड़ मेंबर्स हैं जिनके और 94 परसेंट फार्मर्स हैं उसके साथ जुड़े हुए इस तरह का जो फाइनेंशियल सपोर्ट सिस्टम बना है इसको और आगे बढ़ाने के लिए 2000 करोड़ रुपए चार साल में एवरी ईयर 500 करोड़ रुपीज ये इस आज के कैबिनेट के अप्रूवल का क्रक्स है అదేవిధంగా మధ్యప్రదేశ్ పశ్చిమ బెంగాల్ బీహార్ ఒడిశా జార్ఖండ్ రాష్టాల్లోని పదమూడు జిల్లాల పరిధిలో నాలుగు మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులను ఆమోదించిందని అశ్ని వైష్ణవ్ తెలిపారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు వైఎస్సార్ కడప జిల్లాలో పర్యటిస్తారు ఇందులో భాగంగా జమ్మల మడుగులో జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని లబ్దిదారులకు నగదును అందజేస్తారు చేనేత కార్మికులతో సమావేశమవుతారు ప్రజావేదికలో పి ఫోర్ బంగారు కుటుంబాలతో ముఖాముఖిలో పాల్గొంటారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది ఒకటి కోట్ల రూపాయలతో చేపడుతోన్న గండికోట పర్యాటక ప్రాజెక్టుకు ఈ రోజు శంకుస్థాపన చేస్తారని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు వైఎస్సార్ కడప జిల్లా గండికోటలోని జుమ్మా మసీదు ఎర్రకోనేరు మాధవరాయస్వామి రంగనాథ ఆలయాలను ఆయన నిన్న పరిశీలించారు ఐదు పర్యాటక ప్రాజెక్టులకు దృశ్య మాధ్యమం ద్వారా ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారని చెప్పారు ఫైల్తో చేపడుతోన్న ఐదు పర్యాటక ప్రాజెక్టులకు దృశ్య మాధ్యమం ద్వారా ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారని చెప్పారు అహోతో ఐదు అహోపడుతో చేపడుతో సముద్రంలోకి వృధాగా వెళ్లే వరద జలాలతో జలాశయాలు నింపాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు అమరావతిలోని రాష్ట సచివాలయంలో సాగునీటి ప్రాజెక్టుల్లో నీటి నిల్వలు సమర్థ నీటి నిర్వహణపై జలవనరుల శాఖ అధికారులతో గత సాయంత్రం ఆయన సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రతి నీటి చుక్కను సద్వినియోగం చేసుకునేలా ప్రణాళికలు రూపొందించాలని స్పష్టం చేశారు రాష్టంలోని నలబై మూడు వేల చెరువులను నింపడం ద్వారా భూగర్భ జలాల స్థాయిని పెంచవచ్చని తెలిపారు ప్రస్తుతం కృష్ణా గోదావరి నదుల్లో వరద ప్రవాహాలు కొనసాగుతున్నందున రాయలసీమలోని ప్రాజెక్టులకు నీటిని తరలించే అంశంపై అధికారులకు దిశానిర్దేశం చేశారు తెలంగాణలో ప్రభుత్వ విద్య బలోపేతానికి కృషి చేస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి తెలిపారు ఖమ్మం జిల్లాలోని కూసుమంచిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల భవనానికి శంకుస్థాపన అదనపు తరగతి గదులకు మంత్రి నిన్న ప్రారంభోత్సవం చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ వసతి గృహ విద్యార్థులకు డైట్ ఛార్జీలను కాస్మెటిక్ ఛార్జీలను పెంచామన్నారు విద్యార్థులకు అన్ని సదుపాయాలతో యంగ్ ఇండియా సమీకృత పాఠశాలలను నిర్మిస్తున్నామని మంత్రి తెలియజేస్తూ కులాలకు మతాలకు అట్రాక్ట్ కాకుండా ఐక్యమత్యంగా ఉండాలి అని ఒక మంచి ఆలోచనతో సుమారు మూడు వేల ఆరు వందల నుంచి నాలుగు వేల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకునే విధంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాన్సెప్ట్ డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం ఇలా అన్న పిల్లలని వారికి ఉన్న స్కిల్ని బట్టి వారిని తీర్చిదిద్దే బాధ్యత ఈ ప్రభుత్వం ఈనాడు తీసుకుంటుంది వార్తలు వింటున్నారు హజ్ యాత్ర రెండు పేల ఇరవై ఆరుకు ఆన్లైన్ దరఖాస్తు నమోదు గడువును ఈ నెల ఏడవ తేదీ వరకు పొడిగించినట్లు ఆంధ్రప్రదేశ్ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఒక ప్రకటనలో పెల్లడించారు హజ్ యాత్ర కోసం దరఖాస్తులన్నీ ఆన్లైన్ ద్వారా మాత్రమే స్వీకరిస్తామని తెలిపారు హజ్ కు ఆంధ్రప్రదేశ్ యాత్రికులు విజయవాడ ఎంబార్కేషన్ కేంద్రాన్ని మొదటి ప్రాధాన్యతగా ఎంచుకుని దరఖాస్తు చేసుకోవాలని మంత్రి కోరారు ఇప్పటికే హజ్కు దరఖాస్తు చేసుకున్న యాత్రికులందరూ కూడా ప్రయాణ కేంద్రాల ప్రాధాన్యతలో మార్పులు చేసుకుని విజయవాడ కేంద్రాన్ని ఎంచుకోవాలని సూచించారు రానున్న ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు రానున్నాయని ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు అమరావతి రాష్ట్ర సచివాలయంలో సింగపూర్లో రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పంద వివరాలను ఆయన నిన్న పాత్రికేయులకు వివరించారు రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు రానున్నాయని పెట్టుబడులను ఆకర్షించేందుకు సింగపూర్లో నిర్వహించిన పర్యటన విజయవంతమైందని మంత్రి నారా లోకేష్ తెలియజేస్తూ నాలుగు రోజుల్లో ఘోర ముఖ్యమంత్రి గారు ఇరవై ఆరు వన్ ఆన్ వన్ మీటింగ్లు పెట్టుకున్నారు దాంతో పాటు ఫీల్డ్ విజిట్స్ కూడా చేశారు నేను కూడా స్వయంగా పంతొమ్మిది వన్ ఆన్ వన్ మీటింగ్లు పెట్టుకున్నాను సుమారుగా పదార్ రౌండ్ టేబుల్స్ ఫీల్డ్ విజిట్స్ కూడా మేము చేస్తాం జరిగింది ఐదేళ్ళలో నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తామని మేము ఒక ఒప్పందం కుదిరించుకున్నాం రెస్పాన్స్ అనేది వాళ్ళ దగ్గర నుంచి అద్భుతంగా ఉంది తల్లిపాల ఆవశ్యకతను తెలియజేస్తూ ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు తల్లిపాల వారోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆమోదించిన ఒక తీర్మానం మేరకు ప్రతి ఏటా ఆగస్టు ఒకటవ తేదీ నుండి వారం రోజుల పాటు ప్రపంచ దేశాలు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి శిశువుకు తల్లిపాలు మంచి పౌష్టికాహారమని ఎంతో సురక్షితమైనవని వైద్య నిపుణులు సూచిస్తున్నారు శిశువు సంపూర్ణ ఆరోగ్యంతో రోగ నిరోధక శక్తి పొందాలంటే తల్లిపాలకు మించిన దివ్య ఔషధం మరొకటి లేదని బిడ్డ పుట్టిన మొదటి అరగంటలోపు తల్లి నుండి వచ్చే ముర్రుపాలు బిడ్డకు సమతుల పోషకాహారాన్ని అందజేస్తాయని కూడా వైద్య నిపుణులు పేర్కొంటున్నారు తల్లిపాల విశిష్టతను తెలియజేస్తూ కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ఈ వారం రోజుల పాటు పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి విద్యా నైపుణ్యాలకు ప్రాధాన్యమిస్తూ తెలంగాణ ప్రభుత్వం నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తోందని రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు నల్గొండ జిల్లా కేంద్రంలో నలబై కోట్ల రూపాయలతో నిర్మించనున్న ప్రభుత్వ నర్సింగ్ కళాశాల భవనానికి మంత్రి నిన్న భూమి పూజ చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు కృషి చేస్తోందన్నారు జిల్లాలోని మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం అభివృద్దికి వంద కోట్ల రూపాయలతో భవనాలు నిర్మించామని ఎల్ఎల్ఎం ఎంఫార్మసీ కోర్సులు మంజూరు చేశామని తెలిపారు ఆంధ్రప్రదేశ్ యానం దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది దీని ప్రభావంతో రాష్టంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ మరియు యానాములో దిగుట్రోపా ఆవరణంలో పశ్చిమ దిశగా గాలు వీస్తున్నాయి ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది బలమైన గాలు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది మరోవైపు తెలంగాణలోనూ రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది జాతీయ సహకార అభివృద్ది సంస్థకు రెండు పేల కోట్ల రూపాయల కేటాయింపుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు వైఎస్సార్ కడప జిల్లాలో నిర్వహించే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు తెలంగాణలో ప్రభుత్వ విద్య బలోపేతానికి కృషి చేస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు రానున్న ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు రానున్నాయని ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు తల్లిపాల తెలియజేస్తూ ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు తల్లిపాల వారోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి ఆకాశవాణి ప్రాంతీయ ఇంతటితో సమాప్తం తిరిగి గంటల నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు